కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా కేసీఆర్ పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి ఆందోళనకు దిగారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిశాక క్వింటా ధాన్యానికి ₹500 బోనస్ చెల్లిస్తానని చెప్పిన కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు మాట మార్చిందని ధ్వజమెత్తారు. సన్న వడ్లకే ఇస్తామనడం రైతులను మరోసారి వంచించడమే అని అన్నారు.
420 ఏవైతే దొంగ హామీలు ఇచ్చిండ్రో అవన్నీ కూడా నెరవేర్చకుండా కాలయాపన చేసుకుంటూ మరి ఎన్నికల సందర్భంగా డిసెంబర్ 9 నాడే అన్నీ చేస్తామని చెప్పి మళ్ళీ వచ్చిన తర్వాత మాకు 100 రోజుల టైం కావాలి, 100 రోజుల్లో అన్నీ చేస్తామని చెప్పి ఇప్పుడు దాదాపు 150 రోజులు అయింది. ఏ హామీ కూడా సక్రమంగా వాళ్ళు నెరవేర్చకుండా మళ్ళీ ఏదైతే రైతులకు పెట్టుబడి ఇస్తామని చెప్పి, rythubarosa అని చెప్పి, రుణమాఫీ చేస్తామని చెప్పి ఏవి చేయకుండా ఇవాళ వడ్లు కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి కేంద్రంలో కూడా వడ్లు చివరి గింజ వరకు కూడా వడ్లు కొన్న సందర్భం మనం అందరం కూడా చూసినాం. మళ్ళీ ఈసారి కూడా వడ్లు కొంటామని చెప్పి ఎన్నికల సందర్భంగా మరి ప్రతి క్వింటాల్కు 500 అదనం బోనస్, మరి మద్దతు ధరతో పాటు 500 బోనస్ ఇస్తా అని మరి గౌరవ రేవంత్ రెడ్డి గారు అప్పుడు చెప్పడం జరిగింది. మొన్న ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ పంటకి ఇయ్యను, నెక్స్ట్ వానాకాలం ఇస్తా, యాసంగి కూడా ఇవ్వనని చెప్పి మళ్ళీ నిన్ననే ఒక ప్రెస్ మీట్లో నేను ఒక సన్నోట్లకి 500 ఇస్తాం, దొడ్డోట్లకి ఇయ్యమని చెప్పి, అంటే దాదాపు అది ఒక 10% కూడా ఉండవు సన్నోట్లు. కాబట్టి ఈ రకంగా ప్రజలను మోసం చేయడం వల్ల ఇలా రైతులు.